హాయ్ అండి, welcome back to my channel Fortunetarot. ఈరోజు రీడింగ్ ఏంటంటే, నాకు మార్నింగ్ నుంచి నా ఇంట్యూషన్కి వస్తుంది, ఎవరో బాగా పెయిన్లో ఉన్నారు, ఈ రీడింగ్ ఎవరికో చేరాలి అని యూనివర్స్ నాకు పదే పదే చెప్తుంది. సో ఎందుకండి అంత పెయిన్లో ఉన్నారు, ఎవరో బాగా బాధపడుతున్నారు. చూద్దాం కార్డ్స్ ఏం చెప్తాయో, మీరు ఎందుకు బాధపడుతున్నారో, కార్డ్స్ ఏం ఆన్సర్ చేస్తాయో చూద్దాం. కార్డ్స్ మీకు ఏం ఆన్సర్ చేస్తాయో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, ఈ రీడింగ్ ఎవరికి చేరాలనుకుంటున్నాను? నాకు మార్నింగ్ నుంచి ఈ రీడింగ్ చేయాలని నాకు నా ఇంట్యూషన్కి వచ్చింది. ఎవరో బాగా పెయిన్లోనే ఉన్నారండి. మూడు నెగిటివ్ కార్డ్స్ యూనివర్స్ ఫస్టే ఇచ్చేసింది. నేను తీసుకుంటాను ఈ మూడు, ఎందుకంటే నా నేను తీసుకున్న టాపికే పెయిన్. ఎవరో బాగా పెయిన్లో ఉన్నారు అన్నాను. మూడు నెగిటివ్ కార్డ్స్, ఇవి రెండు వెరీ పెయిన్ఫుల్, హార్ట్ బ్రేక్. ఇది నెగిటివ్ కార్డ్, ఆప్షన్స్ ఉంటాయి, కానీ ఇది అసలు లిటరల్లీ ఏడవడం. ఇదైతే నాకు రీడింగ్కి ఫస్టే ఆన్సర్ ఇచ్చేసారు. ఎవరో హార్ట్ బ్రేక్లో ఉన్నారు, బాగా బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. Please universe, please guide me. ఈ రీడింగ్ నాకు ఎందుకు చెయ్యమని చెప్పారు? ఈ రీడింగ్ ఎవరికి చేరాలి? ఎవరు అంత బాధలో పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు? అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరు? వాళ్ళకి మీరు ఏం ఆన్సర్ చేస్తున్నారు? ఈ రీడింగ్ నన్ను ఎందుకు చేయమన్నారు? ఏంజల్ గైడెన్స్ కూడా తీస్తానండి లాస్ట్లో. సారీ, నిన్న నా వీడియోలో ఏంజల్ గైడెన్స్ మిస్ అయిపోయింది, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, నేను చూసుకోలేదు. నేను అప్లోడ్ చేసిన తర్వాత చూశాను, మంచిగా వచ్చింది ఏంజల్ గైడెన్స్, అది మిస్ అయిపోయింది ఆ clip. Please universe, please guide me. చెప్పండి ఎందుకు ఈ రీడింగ్ నాకు చేయమని చెప్పారు? ఎవరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు? నాకు ఆన్సర్స్ ఏమిస్తారు చెప్పండి. Please universe, please guide me. Please angels, please guide me.
మీరు నన్ను ఈ రీడింగ్ ఎందుకు చేయమన్నారు? అంత పెయిన్ అనుభవిస్తున్న వాళ్ళకి మరి మీరు ఏం ఆన్సర్ చేస్తారు? ఈ రీడింగ్ నన్ను చేయమని ఎందుకు చెప్పారు? నా ఇంట్యూషన్కి ఎందుకు చెప్పారు రీడింగ్ చేయమని? సో వచ్చాయి కార్డ్స్, చెప్పండి, ఆన్సర్ చేయండి. ఎందుకు అంత పెయిన్ ఎందుకు? దానికి ఆన్సర్ ఏంటి? మరి అంత పెయిన్ బాధపడుతున్న వాళ్ళకి ఆన్సర్ ఏంటి? అంత నిద్రలేని రాత్రులు గడిపే వాళ్ళకి ఆన్సర్ ఏమి ఇస్తారు universe? Please please guide me, please please angels, please guide me, please universe, please guide me. ఆ పెయిన్ ఆ పెయిన్ అనుభవించే వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? Please universe, please guide me, answer చేయండి please. Please universe, give me some cards. ఇవ్వండి, ఆన్సర్ ఇవ్వండి. Please universe, please guide me, please angels, please guide me. ఈ రీడింగ్ ఎవరికి చేరాలనుకుంటున్నారు? ఎవరు అంత పెయిన్లో ఉన్నారు? వాళ్ళకి ఆన్సర్ ఏంటి? ప్లీజ్ క్వశ్చన్ ఇచ్చారు, ఆన్సర్ చేయండి. Please universe, please guide me, please angels, please guide me. ఇది టోటల్లీ నేనైతే వ్యూస్ కోసం కూడా చేయట్లేదండి. నాకు మార్నింగ్ నుంచి వీడియో ఇదే చేయాలని వచ్చింది. సో ఎవ్వరు ఏదో నీ ఇంట్యూషన్కి తెలిసి చేస్తున్నారా అని దయచేసి అనకండి. నాకైతే మార్నింగ్ నుంచి నాకు ఇదే అనిపిస్తుంది. నేను షఫుల్ చేస్తున్న పెయిన్ఫుల్ కార్డ్స్ మీ ముందే పడ్డాయి. సో ఈ వీడియో నేను వ్యూస్ కోసం కూడా చేయట్లేదండి. ఈ మెసేజ్ ఎవరికో యూనివర్స్ నా ద్వారా పంపిస్తుంది, అర్థం చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్ ఆన్సర్ చేయండి. క్వశ్చన్ ఇచ్చారు, ఆన్సర్ కూడా చెప్పండి. Please universe, please universe answer చేయండి. ఇవ్వండి కార్డ్స్, ఇవ్వండి, ఆన్సర్ చేయండి. Please angels, please guide me, please universe, please guide me, please angels, please guide me, please universe, please guide me. అంత పెయిన్ ఉన్న వాళ్ళకి మీరు ఏమి రిలీఫ్ ఇస్తారు మీ ఆన్సర్స్ ద్వారా? చెప్పండి ఏం చేయాలి. Please universe, please guide me, please angels, please guide me. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? ఆ పెయిన్లో ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? Please universe, please guide me, please angels, please guide me.
Please universe please guide me, please angels please guide me. మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? అంత పెయిన్లో ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? Please universe please guide me, please angels please guide me. అంత పెయిన్లో ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వండి, అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Please universe please guide me, please angels please guide me. Please universe please guide me, please angels please guide me. Oh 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 please universe please guide me, please angels please guide me, please universe please guide me. Very good, answer వచ్చేసింది, ఆన్సర్ వచ్చేసింది. నాకు తెలుసు మీరు ఈ కార్డ్ ఇస్తారని. ఇది ఇస్తేనే కదా అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ వచ్చినట్టు. Thank you universe, thank you. నేను ఇదే అడిగాను, ఇదే ఇచ్చారు. Please universe please guide me, please universe please guide me, please angels please guide me, please universe please guide me, please angels please guide me, please universe please guide me, please angels please guide me, please universe please guide me, please angels please guide me. ఇంకొక సింగిల్ కార్డ్, ఇంకొక కార్డ్ ఇవ్వండి, ఆన్సర్ చేయండి. ఏంటి? ఇంకొక కార్డ్ ఆన్సర్ చేయండి, ఇంకొక కార్డ్ ఆన్సర్ చేయండి. ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్గా ఇచ్చారు రీడింగ్, కార్డ్స్ అన్నీ యాక్యురేట్గా ఇచ్చారు. ఓకే, నేను అడిగిన దానికి నాకు ఆన్సర్ వచ్చింది. ఇంకొక కార్డ్ ఇవ్వండి, ఇంకొక కార్డ్ ఇవ్వండి, ఇంకొక కార్డ్ ఇవ్వండి. Please universe please guide me, please angels please guide me. అమ్మో ఇన్నా. ప్లీజ్ యూనివర్స్ ఇంకొక single card answer. Please universe please guide me, please angels. రెండు మూడు అమ్మో ఇన్నా.
నాకు ఇంకొక కార్డు కావాలి, ఒక్క కార్డు ఆన్సర్ చేయండి please universe, please guide me. Please angels, please guide me. Please universe, please guide me. Please angels, please guide me. Please universe, please guide me. Please angels, please guide me. Please please universe, please guide me. Please universe, please guide me. Please universe, please guide me. Please angels, ఇంకొక సింగిల్ కార్డ్ ఇవ్వండి ప్లీజ్. ఇంకొక single card please, please universe please ఇంకొక సింగిల్ కార్డ్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్. ఇంకొక సింగిల్ కార్డ్. ఎంతసేపు? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ ఇంకొక single card. Please universe, please guide me. Please angels, please guide me. ఇంకొక సింగిల్ కార్డ్ ఇవ్వండి. ఇంకొక సింగిల్ కార్డ్. ఓకే, ఎవరో మాత్రం చాలా హార్ట్ బ్రేక్లో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. లిటరలీ ఏడుస్తున్నారు కూడా, నిద్రలేని రాత్రులు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా ఆప్షన్స్ ఉండడం వల్ల బాధపడిన వాళ్ళు ఉన్నారు, లవ్లో హార్ట్ బ్రేక్ అయిన వాళ్ళు ఉన్నారు. నాకు ఇంకా కొంచెం వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు అయ్యి డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
చూద్దాం. నాకు యూనివర్స్ ఏం గైడ్ చేస్తుందంటే, మీరు తీసుకునే డెసిషన్స్ కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. పేజ్ అంటేనే ఇమ్మెచ్యూర్. సో మీరు తీసుకునే ఇమ్మెచ్యూర్ డెసిషన్స్ వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల ఈ ఈ సిచ్యువేషన్లోకి మీరు వచ్చారు. మీరు అందరినీ ఈక్వల్గా చూడాలి. మీ వర్క్లో పడి మీ ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేయడం కానీ, మీ రిలేషన్షిప్ని మీ వర్క్లో పడి మీ రిలేషన్షిప్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, మీరు ఇవ్వాల్సినంత ఇంపార్టెంట్ ఇవ్వకపోవడం వల్ల కొన్ని సినారియోస్లో ఈ సిచ్యువేషన్ వచ్చింది. సో మీరు ఎంత బిజీగా ఉన్నా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ పేరెంట్స్కి, యాజ్ ఎ పార్ట్నర్కి, మీ పర్సన్స్కి, సో వాళ్ళు ఎంత కేర్ ఇస్తారో మీరంత కేర్ ఇవ్వాలి. వాళ్ళు ఎంత లవ్ ఇస్తారో మీరంత లవ్ ఇవ్వాలి. సో ఏ రిలేషన్షిప్లో అయినా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. ఇంతకుముందు ఇవ్వకపోయినా ఇప్పుడు ఇవ్వండి, ఈ సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది. సో కొంతమంది సీనియర్స్లో హార్ట్ బ్రేక్లో ఉన్నారు, వాళ్ళ పర్సన్స్ నుంచి నో కాంటాక్ట్, బాధపడుతున్నారు. సో కమ్యూనికేషన్ వస్తుంది. కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ వస్తుంది. సో ఈ సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది, మీకు కమ్యూనికేషన్ వస్తుంది. ఎవరైతే ఈ రిలేషన్షిప్ కోసం వర్క్ చేసి పాపం పాటలు పడి ఇంకా లాస్ట్ ఛాన్స్ ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది. కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ వస్తుంది. ఎవరైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఎవరైతే వాళ్ళ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారో, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఈ సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతాయి. ఇది మెయిన్ కార్డ్, ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవ్వడానికి. లక్ వస్తుంది. మీరున్న సిచ్యువేషన్ మీ వీల్ చేంజ్ అవుతుంది. మీరు నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు, సో పాజిటివ్ సిచ్యువేషన్లోకి చేంజ్ అవుతారు. రిలేషన్షిప్లో స్పై కూడా చేయకూడదండి. మరీ ఓవర్గా చేస్తే ఆ రిలేషన్షిప్ ఉండదు. ఎంతవరకు అవసరమో ఏదన్నా తెలుసుకోవడం ఒక లిమిట్ ఉంటుంది. అదిగా స్పై చేసినా అది డెఫినెట్గా ఎఫెక్ట్ పడుతుంది.
ఒక రిలేషన్షిప్లో బిలీవ్ ఉండాలి, నమ్మకం అనేది ఉండాలి. అదే పనిగా ఆన్లైన్లో, వాట్సాప్లో ఎన్నింటికి ఆన్ వాట్సాప్ ఆన్లైన్లో ఉంటున్నారు, ఏమేమి డీపీలు మారుస్తున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా, ఈ చెకింగ్లు చేయడం కొంచెం తగ్గించుకుంటే స్పై చేయడం ఇది కూడా మెయిన్ ప్రాబ్లం వస్తుందండి. నా మీద అంత డౌటా, నాకైతే అదే అనిపిస్తుంది. ఈ స్పై చేయడం కూడా తగ్గించుకోవాలి. ఫస్ట్ మనుషుల్ని నమ్మడం నేర్చుకోవాలి. రిలేషన్షిప్ నాకు ఇక్కడ సోల్మేట్ కూడా కనిపిస్తున్నారండి. సోల్మేట్ సోల్మేట్స్ కూడా ఉన్నారు కొంతమంది. రిలేషన్షిప్లో పేషెన్స్ ఉండాలి. అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఇద్దరు లవర్స్ మధ్య అయినా పేషెన్సీ ఉండాలి, స్ట్రెంగ్త్ ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. సో ఇది ఎవరో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కార్డ్స్ వస్తున్నాయి. ఎవరో ఒంటరిగా ఆలోచిస్తున్నారు, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, నా వల్లే ఈ రిలేషన్షిప్ దెబ్బతింది, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. టెన్ ఆఫ్ సోర్డ్స్, పది కత్తులు పొడిచినట్టుంది వాళ్ళకి. కొంతమందికి రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది కూడా. ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు, నేను ఎందుకు ఇలా చేశాను, నేను ఎందుకు ఈ మిస్టేక్స్ చేశాను, నా వల్లే ఈ రిలేషన్షిప్ దెబ్బతింది, లేకపోతే నా నా వల్లే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా నా వల్లే మా ఇద్దరి మధ్యలో బ్రేకప్ అయ్యింది. చీటింగ్, చీటింగ్ ఎనర్జీ, చీట్ చేశారని కూడా చాలామంది ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది చేసిన తప్పులు, వాళ్ళు అన్న మాటలకి, వాళ్ళ బిహేవియర్కి కొంతమందికి రిలేషన్షిప్పే ఎండ్ అయిపోయింది. కొంతమంది చేసిన పనికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కొంతమందికి టవర్ మూమెంట్ కూడా వచ్చింది. ఇది మొత్తం కొలాప్స్ కొలాప్స్ అయిపోయింది కొంతమందికి టవర్ మూమెంట్ వచ్చి. సో టవర్ మూమెంట్ వచ్చి హార్ట్ బ్రేక్ అయిన వాళ్ళకి కమ్యూనికేషన్ ఉంది, నో ప్రాబ్లం. ఈ సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది. ఇలా ఉన్న టవర్ మూమెంట్, ఇలా ఉన్న హార్ట్ బ్రేక్, ఈ టవరు, ఈ హార్ట్ బ్రేక్ ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో చేంజ్ అయ్యి మీకు కమ్యూనికేషన్ వస్తుంది. ఎవరైతే హార్ట్ బ్రేక్లో ఉన్నారో మీకు కమ్యూనికేషన్ వస్తుంది.
మీ రిలేషన్షిప్ బెటర్ అవుతుంది, స్ట్రెంగ్త్ కూడా వస్తుంది. ఓకే, ఇదండి ఇవాళ రీడింగ్. సో ఏ రిలేషన్షిప్ అయినా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. ఓవర్గా స్పై చేయడం, ఓవర్ థింకింగ్ చేయడం, ఇమ్మెచ్యూర్గా డెసిషన్స్ తీసుకోవడం, తొందరపాటు ఏమీ ఆలోచించకుండా డెసిషన్స్ తీసుకున్నా అవి పొరపాట్లే అవుతాయి, హార్ట్ బ్రేకే అవుతుంది. సో నేను అనుకున్న దానికి కార్డ్స్ యాప్ట్గా వచ్చినాయండి, రీడింగ్ కరెక్ట్గా వచ్చింది. నాకు ఈ రీడి ఈ రీడింగ్ చెయ్యమని చెప్పి నాకు మార్నింగ్ నుంచి ఏం ఏం చేయాలి రీడింగ్ అనుకుంటే ఇదే వచ్చింది. ఎవరో బాగా బాధపడుతున్నారు. ఓకే, ఓవరాల్గా చెప్పేది ఏంటి అంటే మీరున్న సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది, మీ లైఫ్లోకి లక్ వస్తుంది, మీరు అనుభవిస్తున్న పెయిన్ ఆ వీల్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ చేంజ్ అయ్యి బెటర్ లక్ మీ లైఫ్లోకి వస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఆన్సర్ అదేనండి. యూనివర్స్ ఆన్సర్ కరెక్ట్గా ఇచ్చింది. ఇప్పుడున్న సిచ్యువేషన్ అంతా చే ఎవరికో ఈ మెసేజ్ చేరాలి. ఎవరో భాధలో ఉన్నారు, మీ రి మీకు రిలీఫ్ ఇవ్వడం కోసమే యూనివర్స్ నాతో ఈ వీడియో చేయించింది. నేనైతే వ్యూస్ కోసం చేయట్లేదండి. ఈ వీడియో ఎవరికి చేరాలో వాళ్ళకి చేరితే చాలు. నాకు దీని మీద వ్యూస్ అవసరం లేదు. ఈ రీడింగ్ అయితే టోటల్లీ ఎవరికి చేరాలని యూనివర్స్ కోరుకుందో వాళ్ళకి చేరితే నాకు చాలు. ప్లీజ్ ఏంజల్స్, మీరిచ్చే గైడెన్స్ ఏంటి మా వ్యూవర్స్కి? ఎవరికైతే ఈ రీడింగ్ చేరాలని అనుకుంటున్నారో వాళ్ళకి మీరిచ్చే గైడెన్స్ ఏంటి? ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మీరిచ్చే గైడెన్స్ ఏంటి? ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి. మీరిచ్చే గైడెన్స్ ఏంటి? ఆ భాధలో ఉన్న వాళ్ళకి మీరిచ్చే గైడెన్స్ ఏంటి? మీరిచ్చే గైడెన్స్ ఏంటి? ప్లీజ్ ఏంజల్స్, మీరిచ్చే గైడెన్స్ ఏంటి? రొమాన్స్.
ఎండింగ్ మాత్రం సూపర్ ఉందండి వీడియో. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎంత సాడ్గా బాధపడుతూ వీడియో స్టార్ట్ చేశానో, అయ్యో ఎందుకు నాకు ఇట్లా చేసినప్పుడు కూడా నాకు పెయిన్ తెలుస్తుంది. ఏంటి నాకు ఇలాంటిది వచ్చింది రీడింగ్ చేయమని, ఇంకా వేరే ఏం చేయాలన్నా నేను చేయలేకపోతున్నా. నాకు అదే చేయమని నా ఇంట్యూషన్ బాగా చెప్తుంది. సో ఎవరైతే హార్ట్ బ్రేక్లో ఉన్నారో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీకు రొమాన్స్ రాబోతుంది. ఏంజల్స్ చాలా కరెక్ట్గా చెప్పారండి. మీ వీల్ చేంజ్ అవుతుంది, మీకు రొమాన్స్ రాబోతుంది. చాలా మంచి కార్డు. ఓకేనా? హ్యాపీయా? ఇంకా బాధపడ్డం మానేయండి ప్లీజ్, హ్యాపీగా నవ్వుకోండి. ఏంజల్స్ మాత్రం మంచి ఎండింగ్ ఇచ్చారు వీడియోకి. Thanks అండి. Thanks angel, thanks angels. Angels మాత్రం చాలా హ్యాపీ ఎండింగ్ ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకెవ్వరూ బాధపడకండి, అందరూ హ్యాపీగా ఉండండి. Thank you universe, thank you angels. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ వెరీ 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 thanks అండి. చాలా చాలా thank you so much. Thanks for watching.